హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనము పండు మిరపకాయ పచ్చడి అయితే పట్టేద్దామండి. ఇదైతే పండు మిరపకాయలు దొరికే సీజన్ కదా. ఇప్పుడు మా వారైతే పండు మిరపకాయలు అయితే తెచ్చారండి. తెచ్చేసి ఇంకా నేనైతే బట్టలు అవి ఉతుక్కుంటున్నాను. మా వారు ఇంకా కడిగేసి శుభ్రంగా తుడిచేస్తున్నారు అనమాట. గుడ్డబెట్టి తుడిచేశారు. ఒక్క గంట గంటన్నర అయితే ఎండబెట్టానండి. అస్సలు తడి అనేది లేకుండా చూసుకోవాలండి. తడి ఉంటే పచ్చడి అనేది త్వరగా పాడైపోతుంది. పండు మిరపకాయలు పావు కేజీ తీసుకున్నానండి. పావు కేజీ మిరపకాయలకి నేను చింతపండు ఒక డెబ్బై గ్రాముల చింతపండు అయితే తీసుకున్నాను. అందులోని పీచు పెంకులు ఏమైనా ఉన్నాయేమో శుభ్రంగా ఏరుకొని తీసుకోవాలి. మిక్సీ జార్లో చింతపండు అలాగే గడ్డ ఉప్పు కూడా వేసేసి అయితే నేను గ్రైండ్ చేసేసుకున్నానండి. ఇది యాక్చువల్గా పచ్చడి నాకైతే రాదనమాట, అసలు ఎప్పుడూ పట్టలేదు. మా అత్తగారు వాళ్ళు బాగా పడతారండి. ప్రతి సంవత్సరం కూడా ఎంతో కొంత పచ్చడి అనేది పట్టేసి మాకు పంపిస్తూ ఉంటారండి. ఇంకా మా వారైతే మరి అంతవరకు ఆగలేక, అంటే మరి వేరే ఊర్లో ఉంటారు కదా, మరి అక్కడ నుంచి రావాలంటే కొంచెం టైం పట్టిద్ది. మా వారికి పచ్చడి అంటే అసలు ఎంత ప్రాణమో చెప్పలేము. పండు మిరపకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. ఇంకా మార్కెట్లో ఎలాగో కనిపించాయి కదా అని చెప్పేసి తెచ్చేశారు. నేనైతే ఫస్ట్ టైమే పచ్చడి అయితే పడుతున్నానండి. ఇంకా ఇది చింతపండును ఉప్పు గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోనే ఈ మిరపకాయలు కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇంకా మొత్తం గ్రైండ్ చేసుకోవాలండి. మిగిలిన మిరపకాయలు కూడా అన్నీ కూడా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలండి. ఇంకా ఇప్పుడు ఈ మిరపకాయలతో పాటే కొన్ని ఒక పది ఎనిమిది పది వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకొని వేసేసుకున్నాను. అందులోనే ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఏమో మెంతులును ఆవాలండి వేయించేసి పొడి చేసి తీసుకున్నాను అనమాట. ఒక స్పూన్ వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా గ్రైండ్ చేసి తీసేసుకుంటాను. మొత్తం కలిపేసి గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒక డబ్బాలోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి మనము మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. పైకి కిందకి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక రోజంతా కూడా ఊరనివ్వాలండి. ఊరిన తర్వాత అప్పుడు మనము తాలింపు అయితే పెట్టుకోవాలి. ఒక రోజు తర్వాత చూడండి పచ్చడి అయితే భలే కనిపిస్తుంది కదా, కలర్ఫుల్గా ఉంది. అసలు తాలింపు లేకుండా కూడా తినేయచ్చేమో అనిపిస్తూ ఉంది చూస్తుంటేనే. ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకోవాలి. నేను వేరుశనగ ఆయిల్ తీసుకున్నానండి. వేరుశనగ ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ బాగుంటుందండి పచ్చళ్ళకైతే. నూనె వేసేసుకొని ఆ తర్వాత ఆవాలు, కట్ చేసుకున్న ఎండుమిర్చి, ఇంకా జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసేసి చక్కగా తాలింపు బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే ఇంగువ కూడా వేసుకుంటున్నానండి. ఇంగువ వేసేసి మంచిగా తాలింపు అయితే వేగాలన్నమాట. అలా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసేసి బాగా వేగనివ్వాలన్నమాట. కరివేపాకు ముందుగా కడిగేసి ఆరబెట్టేసుకోవాలన్నమాట, తడి అనేది లేకుండా.
ఇంకా ఇది బాగా వేగిన తర్వాత మనము రెడీ చేసి పెట్టుకున్న పండు మిరపకాయ పచ్చడి ఉంది కదా, ఆ పచ్చడిని అయితే ఈ తాలింపులో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఒక్క నిమిషం పాటు మనము ఈ తాలింపులోనే వేసి అటు ఇటు తిప్పుతూ వేయించుకోవాలండి. నూనెలో వేసి ఇట్లా వేయించుకోవడం వలన పచ్చట్లో ఉండే తడి కానీ తేమ కానీ పోయి సంవత్సరం పాటు ఫ్రెష్గా ఉంటుందండి, బాగుంటుందన్నమాట. అస్సలు చెక్కు చెదరదనమాట పచ్చడి అనేది. మా అత్తగారు వాళ్ళు అయితే ఇలాగే పడతారండి. ఇంకా ఈ పచ్చడి అనేది అసలు ఎట్లా పట్టాలి ఏంటి అనేది మొత్తం అంతా కూడా కనుక్కొని మా అత్తగారు చేసే పద్ధతిలోనే నేను చేశాను అనమాట. ఇంకా ఇదండి పండు మిరపకాయ పచ్చడి అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇంకా ఈ పచ్చడిని ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకొని ఉంచుకున్నాము అంటే సంవత్సరం పాటు చక్కగా తినేయొచ్చు అనమాట. ఇంకా పచ్చడి అంతా ఒక డబ్బాలోకి తీసేసిన తర్వాత పచ్చడి కలిపిన ఈ కడాయి ఉంటుంది కదా, ఆ గిన్నెలోకి రైస్ వేసుకొని కలుపుకొని తినడం అంటే మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. మాకంటే చాలా ఇష్టమండి. చిన్నప్పుడు కూడా మా అమ్మ వాళ్ళు కానీ నానమ్మ వాళ్ళు కానీ ఎప్పుడు ఏ పచ్చడి తయారు చేసినా కూడా ఇలాగ అన్నం వేసుకొని తినడానికి మాత్రం మేమే ముందుంటామండి. పోటీ పడి మరి పిల్లలందరం కూడాను, పిల్లలనే కాదు పెద్దవాళ్ళు కూడా ఇష్టంగానే తింటారనమాట. వేడివేడిగా అన్నం వేసేసి కొద్దిగా నెయ్యి తగిలించేసి మా వారైతే కలిపేసి ముద్దలైతే పెట్టేస్తున్నారనమాట. పచ్చడి మాత్రం అసలు చాలా కమ్మగా ఉందండి. ఇంకా ఇదనమాట పండు మిరపకాయ పచ్చడి అయితే సూపర్గా ఉంది. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Bye bye.